Welcome to Venkataswamy creations. మనం ఈ వీడియోలో పా పా అనే అక్షరం నవ్వితే ఎలా ఉంటుంది అనే ఆలోచనతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కండి, అలాగే ఆల్ అనే ఆప్షన్ నొక్కండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారానైతే వస్తుంది. చలో మనం ఈ వీడియోలోకి వెళ్దాం.
ప అనే అక్షరం ఇలా ముందుగా రౌండ్ అయితే వేసేస్తున్నా, సగం వరకే చూడండి, సగం వరకు వేసి ఆపేసిన తర్వాత ఇవి కండ్ల కోసమని చిన్న రౌండ్లు వేసేసాను. దాంట్లో మళ్ళీ కనుపాప కోసమని అందులోనే చిన్న రౌండ్ ఇలా ఇలా వేసిన తర్వాత చూడండి, ఇలా నేను వేసేది పెన్సిల్ పెన్సిల్తో వేస్తున్నాను. ఇది పండ్లు, నోట్లో పండ్లు, ఇది నోరు, ఆ యొక్క నోరు, ఇది నాలుక, నాలుక ఇలా రౌండ్ వచ్చేసిందన్నమాట. ఇలా ఇక్కడ ఒకటి మనం పెన్సిల్ గీద్దాం. ఇలా పెన్తో ఒక పెన్సిల్ అయితే గీస్తున్నాను. మధ్యలో మళ్ళీ రెండు లైనింగ్స్ వేస్తున్నా. అప్పుడు అది మనకు పెన్సిల్ మాదిరిగా కనిపిస్తుంది. ఇలా ఇలా వేసిన తర్వాత కలర్ కలర్స్ నింపేద్దాం. ఇది ఎల్లో కలర్, తెలుగులో మనము పసుపు రంగు అంటాం. ఇలా నీట్గా మొత్తం నింపేసుకోవాలి. ఇలా కొద్దిగా మెల్లి మెల్లిగా అయినా కూడా చేసుకోవాలి. ఇది బ్రౌన్ కలర్, మనం తెలుగులో కత్త కలర్, కత్త రంగు అంటాం, అలాగే నషం రంగు కూడా అంటాం. ఇది నాలుక, నాలుకకు రెడ్ కలర్, ఎరుపు రంగు. ఇలా మొత్తం ఫిలప్ అయితే చేయాలి. ఇలా నీట్గా చేసుకోవాలి, అప్పుడే మనకు అందంగా కనిపిస్తుంది. ఇది పెన్సిల్, పెన్సిల్ ఇలా ఏ రంగుతో ఉంటుందో ఆ రంగే మనం వేసుకోవాలి. ఇది కనుగుడ్లు, అంటే కళ్ళ లోపల కొద్దిగా బ్లూ కలర్, బ్లూ కలర్ ఇలా బయట కొద్దిగా డార్క్గా, లోపల కొద్దిగా లైట్గా చేసుకోవాలి. కలర్ మిక్సింగ్ కలర్ మిక్సింగ్ అయినట్టు కనిపించాలి. అలా మనం వేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా షేడింగ్ ఇలా మెల్లిగా వేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఒక పెదవి, ఇది పండ్లు, నోటిలోని పండ్లు బ్లాక్ స్కెచ్తో ఇలా మొత్తం అవుట్లైన్ అయితే ఇస్తున్నా. స్లోగా ఇవ్వాలి, వంకర టింకరగా పోకుండా మెల్లగా చేసుకుంటే మనకు ఆ లైనింగ్స్ అనేవి మంచిగా సూపర్గా వస్తాయి. ఇలా నేను డోమ్స్ కంపెనీ పెన్ను బ్రష్లు, అలాగే డోమ్స్ కంపెనీ కలర్ పెన్సిల్ అయితే దీంట్లో వాడుతున్నాను. ఇలా నీట్గా చేసుకోవాలి. చూడండి ఇప్పుడు కళ్ళు ఎంత అందంగా కనిపిస్తున్నాయి కదూ. ఇలా నీట్గా చేసుకోవాలి. అందులో మళ్ళీ కనుపాపల కోసం ఇలా వైట్ ఇలా రెండు రౌండ్లు అయితే వేశాను. స్కేల్తో పెన్సిల్ ఇలా లైనింగ్స్ అయితే వేస్తున్నా. మనం ఏది వేసినా కూడా నీట్గా చేసుకోవాలి.
ఇది పెన్సిల్ ఇలా మళ్ళీ బ్లాక్ పెన్సిల్తో ఇలా కొద్ది కొద్దిగా షేడింగ్ ఇస్తున్నాను. ఇలా షేడింగ్ అయితే ఇవ్వాలి. ఇది ప అనే అక్షరం. నాలుక బయటకు తీసి నాలుకను మడత పెట్టినట్టు, అలాగే ఆ నాలుక పైన పెన్సిల్ పెన్సిల్ తలకట్టు తలకట్టు అలా మనమైతే చేయడం జరుగుతుంది. ఇలా గమ్మత్తుగా వేసుకోవాలి. ఇలాంటివి చిన్న పిల్లలకైతే నచ్చుతుంది. ఇది వైట్ పెన్సిల్. వైట్ పెన్సిల్తో అక్కడక్కడ కొద్దిగా హైలైట్ చేయడానికైతే ఇలా వైట్ పెన్సిల్తో చేస్తున్నా. మళ్ళీ ఇలా పెన్సిల్ చివర్లో ఇలా బ్లాక్ బ్లాక్ అయితే ఉంటుంది కదా, అలా బ్లాక్ చేసుకోవాలి. ఇలా కనుగురులు లోపల మొత్తం బ్లాక్ బ్లాక్ నింపేయాలి. ఇలా చూడండి ఇప్పుడు ఎంత అందంగా కనిపిస్తుందో, కళ్ళల్లో కళ కూడా కనిపిస్తుంది కదా. ఇలా నీట్గా చేసుకోవాలి, అప్పుడే చూసేవారికి చాలా అందంగా కనిపిస్తుంది. ఇలా పెన్సిల్ కొద్దిగా మొత్తానికి పాన్ అయితే ఇలా వచ్చేసింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కామెంట్ అయితే తప్పకుండా చెయ్యండి.